హాయ్ అండి, welcome back to one more vlog. ఈరోజైతే నేను ఊరు వెళ్ళాల్సిన రోజు రానే వచ్చేసింది. టైం చూస్తున్నారా, 6:32 అయిందనమాట. నేను జస్ట్ అప్పుడే లేసాను. ఇంకా పిల్లలైతే పడుకొనే ఉన్నారు. అయితే మా అమ్మ చూడండి, మార్నింగ్ 6కే లేసి, ఎప్పుడో లేదండి, అమ్మ ఏ పని చేసినా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తదనమాట. సో నేను వెళ్ళి చూడంగానే నేనే షాక్ అయిపోయాను. ఇంకా వంటలన్నీ కూడా స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా మా అమ్మ అంటుంది, అంటే నేను కొంచెం ముందుగానే లేసి వీడియోస్ అవన్నీ కూడా ఎడిట్ చేసుకుంటూ ఉంటాను. మా అమ్మ చెప్తుంది, నువ్వు లేచినప్పుడు నాకు చెప్పొచ్చు కదా అనేసి. ఏం కాదులేమ్మా అనేసి అన్నాను. అప్పటికే ఇంకా చాయి, నీళ్ళు అంటే పిల్లల కోసమని కాఫీ పెట్టేసింది, పాలైతే కాంచింది. ఒక సైడ్ అయితే రైస్ కూడా అయిపోయింది. ఇదంతా కూడా 6:32 టైంలోనేనండి. ఇంకా గోంగూర పప్పు కూడా చేసేసింది. ఇంకో సైడ్ అయితే నార్మల్ పప్పు కూడా తాలింపు పెడుతుందన్నమాట. ఇంకో మా అమ్మ అయితే ఇంట్లో కిచెన్ పనులు చేసుకుంటే, వంట పని చేసుకుంటే, మా చెల్లెలి బయట కసులు కొట్టేసి బండలన్నీ తుడుస్తుంది. ఇది రెగ్యులర్గా మా ఇంట్లో జరిగేదన్నమాట. సో ఇంకా అక్కు ఇప్పుడే లేసాడనమాట. ఇంకా వాడికి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం బ్రష్ అలా చేయించుకొని, వాడితో పాటు నేను కూడా బ్రష్ చేసేసుకొని కొంచెం ఫేస్ వాష్ చేసుకొని వచ్చినాము. ఇంకా ఈరోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళకి నీళ్ళు వస్తాయన్నమాట. నీళ్ళు వచ్చిన రోజు ఇంకా మొత్తం డ్రమ్ములు, హౌజులు కడగాలి. చిన్నగా ఉన్నప్పుడైతే వాటర్ వస్తున్నాయంటే హౌజ్ నేనే అది నా డ్యూటీ అనమాట. సో ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది ఇళ్ళలో ఇప్పుడు హౌజులు లేవు కదా, అన్ని డ్రమ్ములు, సింటెక్కులు ఇవే ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చినప్పుడు పెద్ద పెద్ద 2 హౌజులు ఉన్నాయి అమ్మ వాళ్ళకి. సో ఆ హౌజులు అయితే ఇప్పుడే క్లీన్ చేసేసినాను. సో ఇంకా ఇప్పుడు మా కుగాడికి ఇంకా పాలు కాంచింది కదా, పాలైతే ఇచ్చేస్తాను. ఇంకా మా అమ్మ అయితే సామాన్లు కడుగుతుంది, చూపిస్తాను పదండి.
ఈరోజు పోతున్నాము.
ఎవరికి ఫోన్ చేసినావు అక్కు? పెద్దనాన్నకా? ఎందుకు ఫోన్ చేసినావు పెద్దనాన్నకి?
పెద్దనాన్న, మనం ఊరికి పోతున్నాం, నువ్వు కార్ తీసుకురా.
చెప్పినావా? వస్తా అన్నాడా? అవునా? ఏం కార్లోనే పోవాలనా, ఆటోలో పోవా?
इतने सामान तो है ना, बैठ देंगे।
అచ్చా,
ऑटो में तो इतना सामान होता है।
అబ్బా,
और फिर है ना, सामान गिर जाता है।
సామాను అవునా? సామాన్లు దండిగా ఉన్నాయి కదా, అందుకే పెద్దనాన్న కారంట. ఆటో అయితే కింద పడిపోతాయంట సామాన్. బట్టలు అయితే ఇప్పుడు నానబెట్టేస్తుంది, ఇప్పుడు నీళ్ళు వస్తాయి అన్నమాట. మా ఇంట్లో ఎన్ని డ్రమ్ములు ఉన్నా తక్కువనే, పిల్లలు ఉన్నారు కాబట్టి. నీళ్ళు అయితే ఇంకా ఉన్నాయి. ఈ వాటర్ రాకముందే నీళ్ళు బట్టలు ఉతికేసుకోవాలా. ఒక్కరోజే బట్టలు ఉతికంది, అయినా కానీ రోజు ఇన్ని ఇన్ని బట్టలు వస్తాయి. పిల్లలు ఉన్నారు కదా, పొద్దున సాయంత్రం స్నానం చేపిస్తారు కదా, అందుకనేసి. ఏ లేచినారా?
హాయ్ బంటి, ఎప్పుడు లేచినావు? ఎప్పుడే లేచినావా? Good boy.
నేను కూడా అయిపోయింది.
నువ్వు కూడా ఎప్పుడే లేచినావా? బ్రష్ చేసుకున్నావు కదా అక్కు నువ్వు? బంటి నువ్వు చేసుకోపో మళ్ళా. హే, ఎడ చేసుకున్నావు? అది అక్కది బ్యాగు, అక్కది బ్యాగ్ అది. సర్లే, అక్క లేచినాక ఇవ్వాల, సరేనా? ఇప్పుడే నీళ్ళు వచ్చినాయి అనమాట. ఇంకా అయితే మొత్తం ఇల్లంతా తూడ్చేసి బండలు మొత్తం కడిగేసింది. సో మా కిచెన్ రూమ్ చూపిస్తాను అండి. వంట అంతా అయిపోయింది, పప్పు కూడా అయిపోయింది అనమాట. ఇదిగోండి, ఇది సప్పడపప్పు, మా పిల్లలకు బాగా ఇష్టము, అందుకని ప్రతిసారి చేపించుకొని పోతా. మొత్తం అయితే క్లీన్ అయిపోయింది సామాన్లు కూడా. ఇంకా నీళ్ళు అయితే వస్తున్నాయి ఇప్పుడు. అమ్మ అయితే ఇంకా బట్టలు అయితే వాష్ చేసేసింది అనమాట. నీళ్ళు వచ్చిన రోజే ఇంకా పిల్లలకు కూడా పొద్దున్నే అన్ని స్నానాలు అయిపోతాయి. ఇప్పుడైతే 9 అవుతుంది టైము. సో ఇంకా మా నలుగురు పిల్లలు, మా చెల్లెల పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, ఇంకా మా పిల్లలు ఇద్దరు, నలుగురికి అయితే స్నానాలు అయిపోయినాయి. ఇదిగోండి మా అక్కగారు స్నానం చేయించినాడు. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను అసలు స్నానం లేదు, చేపించనే లేదు పిల్లలకి, మా అమ్మ కానీ మా చెల్లెలు కానీ. ఎవరు చేపించినారు అక్కు నీకు స్నానము?
చెప్పిన అమ్మమ్మ.
అమ్మాయి అమ్మాయి చేపించిందా? రోజు ఎవరు చేపిస్తారు?
అమ్మమ్మ.
అమ్మమ్మనే కదా. ఎక్కువ మా అమ్మనే, నేను తక్కువ అసలు స్నానం చేయించడం అనేది. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇలాగే, మీ ఇంట్లో కూడా ఎంతైనా అయితే కామెంట్ చేయండి. అన్నం చేసినాను జర్నీ కోసం అని, ఇంకా మా పిల్లలు తింటామంటే ఇంకా ఇప్పుడే వీళ్ళకి స్నానాలు అయిపోయినాయి.
సూపర్.
ఇప్పుడైతే నేను లెమన్ రైస్ తింటున్నాను. బాగుందా? తింటావా నాన్న? బంటి నువ్వు తింటావా? వద్దా? అందరు లైట్లు పట్టుకొని తింటున్నా. బంటి నీ లైట్ చెప్పి, లైట్ చెప్పి, లైట్ లైట్. అదో అందరికి లైట్లు లైట్లు. కూర్చో కూర్చోలే.
అమ్మ చేసింది.
బంటి బాగుందా లెమన్ రైస్? ఏదో పప్పు అన్నం బాగుందా? వద్దా నీకు? జర్నీ కోసం అనేసి నేనైతే చపాతీలు అయితే చేసేసినాను. నెక్స్ట్ వచ్చేసి పూరీలు చేస్తున్నాను ఇప్పుడు. నార్మల్గా అయితే నేను గోధుమ పిండి యూస్ చేస్తానన్నమాట. సో మన ఆంధ్ర తెలంగాణలో ఏంటంటే చపాతీ పిండి అంటే వైట్ కలర్లో దొరుకుతుంది. సో అందుకనేసి ఈసారి గోధుమ పిండి అండ్ వైట్ది పిండి, అంటే దాన్ని కూడా చపాతీ పిండి అంటారు, కానీ నార్త్ ఇండియన్ మాత్రం ఎక్కువ గోధుమ పిండే తింటారు. కానీ మన సైడ్ అయితే ఆ తెల్లగా ఉండేదే ఎక్కువ తింటారు అనమాట. సో ఈసారి అయితే అట్లా చేయడం వల్ల కొంచెం తెల్ల తెల్లగా బాగా వచ్చినాయి. మన అక్కడ సైడ్ పోతే అట్లా దొరకదు. చపాతీ పిండి అంటే ఓన్లీ గోధుమ పిండే. సో ఇంకా ట్రైన్ జర్నీ కోసం అనేసి చపాతీ ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఇవన్నీ అన్నీ నిదానంగా ప్యాకింగ్ చేసేసుకోవడమే. ఇంకా చూడండి పూరీలు ఎంత బాగా పొంగినాయి. ఇట్లా ఉందనుకోండి సాఫ్ట్గా క్రిస్పీ బాగా మెత్తగా ఉన్నాయనుకోండి, తొందరగా హార్డ్ కాకుండా ఉంటాయి, పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. మొత్తానికైతే రెడీ అయితే అయిపోయినాము. ఇప్పుడు 12:45 అవుతుంది. వర్షం చూస్తే ఇందాకనే పడింది అనమాట. అదో వర్షం పడింది, మొత్తం ఊడ్చింది మా అమ్మ. మళ్ళీ ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిపోతుంది. తెలియదు ఇంక ఈరోజు ఎట్లా అయిపోతుందో ఏటో. ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను. ఇంకా లంచ్ బాక్స్లు అయితే కట్టాలి. వద్దులేరన్నాక వద్దు ఊరికే.
రెడీనావా?
అమ్మ పిలుస్తుంది
అలిగినాడా?
అలిగినావా?
అలిగినావా?
అంటే
అంటే హాయ్ చెప్పు.
ముందుకు వెళ్ళిపోనా? ట్రైన్కి ముందు ఉండాలి అంతేనా?
చిన్నోడు కార్లో పోతున్నావా?
మా రెండో అక్క భర్త ఇంకా కార్ అయితే తీసుకొచ్చినాడనమాట. ఇంకా మిగతా వాళ్ళంతా కూడా ఆటోలో వస్తున్నారు. సో ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. ఈసారి అయితే నా మనసంతా కూడా బరువెక్కిన గుండెతో వెళ్తున్నాను. ఇంకా చాలా ఏడుపు అంటే ఏడుపు. ప్రతిసారి వెళ్ళేదాన్ని కానీ ఈసారి చెప్పలేని బాధతో వెళ్తున్నాను. అలా అని పుట్టినింట్లో ఉండలేను, అలా అని అక్కడికి వెళ్ళలేనన్న పరిస్థితిలో ఉన్నాను. సో ప్రతిదీ చెప్పాలనిపిస్తుంది కానీ ఎందుకో ఇంకా ఆగిపోతుంటాను నేను. ఇంకా మేమైతే వెళ్ళేటప్పుడు అంతా కూడా వర్షం, ఫుల్ వర్షం పడతా ఉంది. సో మా పిల్లలకైతే ఏం తెలియదు, వెళ్తున్నామన్న ఎక్సైట్మెంట్ మాత్రమే ఉంది. సో ఫైనల్గా అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. సో షార్ట్ కట్లో నుంచి వెళ్ళిపోతున్నాము. అంటే మా భోగి ఎక్కడుందో అని దాన్ని బట్టి ప్రకారంగా వెళ్ళామన్నమాట. తీరా చూస్తేనేమో ఏసీ భోగి ఇంకా ముందుకుందంటే ఆ వర్షంలోనే luggage అంతా పెట్టుకొని ఇంకా మేము ఇంత luggage తీసుకుపోతుంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళు కూడా చెక్ చేశారనమాట, ఎందుకు ఇంత luggage అనేసి.
బాయ్. వస్తావా? వస్తావా? ట్రైన్ ఎక్కి ట్రైన్ ట్రైన్ అనే మామ ఉన్నాడులే.
ఈయనంట కుమారక్క.
అందరికి బాయ్ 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 బాయ్.
రారా రారా, కనపడకున్నాడు.
జరిగే జరిగే.
బాయ్ మిట్టు.
ఏమేమక్కు
వెళ్ళినప్పుడు తెలిసే కదండి.
నువ్వు అర్థం చేద్దామా?
మిట్టు బాయ్. వస్తావా బిట్టు? వస్తావా? వస్తావా? మళ్ళీ వద్దులే, మళ్ళీ వద్దులే నాన్న. బాయ్. పప్పి పెట్టు అమ్మకి, పప్పి పప్పి పెట్టు అమ్మకి, పప్పి పెట్టు. బాయ్. కోపం అవుతున్నాడు.
అన్న పెట్టవా? అక్కన్నకి పెట్టవా? పెట్టడం రాకు నీకు.
లంచ్ టైం దొరికింటే పాపం మా మరిది కూడా అప్పుడే వచ్చేసాడనమాట. వెళ్ళాలని నాకే కాదు, మా ఇంట్లో వాళ్ళకు కూడా ఇష్టం లేదు. కానీ అలానే ఉండలేను కదా, సర్లే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మన లైఫ్ మనకు తప్పదు కదా అనేసి ఇంకా నేనైతే బయలుదేరుతున్నాను. నెక్స్ట్ మా జర్నీ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎంతవరకు ఓపికతో చూసినందుకు చాలా thanks అండి. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.